హరే krishna మాతాజీ, ఈ ప్లేస్లో కూర్చొని చెప్పడానికి నాకు అర్హత లేదు. భక్తుల కృప వల్ల, గురువు కృప వల్ల, భగవంతుని దయ వల్ల నేను ఇక్కడ కూర్చున్నాను. ఏమైనా తప్పులు చెప్పినా, మిస్టేకలు అయినా క్షమించమని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. నేను అంత సిద్ధంగా లేను, అయినా కానీ ప్రయత్నం చేస్తున్నా. ఇలాగే అనుకుంటూ ఉంటే శుద్ధత రాదు. ఈ యొక్క కథ నుంచి, ఈ యొక్క చర్చ నుంచి నా మనసు శుద్ధం కావాలి, నేను కూడా దృఢం కావాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ కూర్చున్నాను. మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. హరే krishna. హరే krishna. చిత్రకేతు మహారాజు అనే ఒక మహారాజు, ఈ భూపంచంనంతా పరిపాలన చేసే రాజు. ఆయనకి అన్ని రకాల అనుకూలాలు అన్నీ ఉంటాయి. ఏ రకమైన కానీ ఆస్తి కానీ ఐశ్వర్యం కానీ ప్రతి ఒక్కటి తనకి అనుకూలంగానే ఉంటుంది. చాలా బాగా మంచి రాజు, అందరినీ ప్రజల్ని కూడా మంచిగా చూసుకుంటాడు, అందరినీ చూసుకుంటాడు. అయితే ఆ రాజుకి పిల్లలు కాలేదు. ఆ పిల్లల కోసమని ఆ రాజు ఎంత ప్రయత్నిస్తాడు. ఒక భార్యని పెళ్లి చేసుకుంటాడు, ఇద్దరు భార్యల్ని పెళ్లి చేసుకుంటాడు, ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకుంటాడు. ఇలాగే పెళ్లి చేసుకుంటూ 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 లక్షలు, వేలు, లక్షలు, కోటి మంది భార్యల్ని పెళ్లి చేసుకుంటాడు. కోటి మంది భార్యల్ని పెళ్లి చేసుకున్నా కానీ ఆయనకి పిల్లలు కాలేదు. అయితే ఆ రాజుకి చాలా అసంతృప్తిగా ఉండేది. అలాగే చాలామంది ప్రజలకు కూడా రాజుకి సంతానం లేదు అనే ఒక బాధ ప్రజలకు కూడా ఉండేది. అయితే ఒక ఋషి వస్తాడు, అంగీర ఋషి అని. అక్కడ ఋషులు మళ్ళీ బ్రాహ్మణులు ఒక దగ్గర ఉండరు, సంచారం చేస్తూ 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 వెళ్తూ ఉంటారు. ఆ సంచారం చేస్తూ చేస్తూ అంగీర ఋషి ఆ రాజు ఒక భవనానికి వస్తాడు, చిత్రకేతు మహారాజు భవనానికి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ రాజు చూసి, చిత్రకేతు మహారాజు మునిని చూసి చాలా సంతోషపడతాడు, స్వాగతం చేస్తాడు. ఆ పాదాలు కడుగుతాడు. పాదాలను కడిగి పాదాల నీళ్ళని తన తలపై వేసుకుంటాడు. చాలా బాగా స్వాగతం చెప్తాడు. ఒక అతిథి సత్కారం ఎలా చేయాలి, అలాగే అన్ని రకాల సంప్రదాయాలన్నీ చేస్తాడు.
అయితే ఆ అంగీర ఋషి అడుగుతాడు, నీవు చేసిన ఈ అతిథి సత్కారం అంతా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా చేసావు. కాకపోతే నీలో ఒక అసంతృప్తి అనేది, తృప్తి ఒకటి నాకు కనిపిస్తుంది, అది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు చిత్రకేతు మహారాజు అంటాడు, ఓ ఋషి, మీరు చాలా మంచి వాళ్ళు, చాలా శుద్ధమైన వాళ్ళు, ఈ యొక్క అసంతృప్తి ఏమి అని మీకు అర్థమైంది, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి నాకు చెప్పాలనిపిస్తుంది, చెప్తాను. నాకు పిల్లలు కాలేదు అనే ఒక కుమారుడు లేడనే అసంతృప్తి నాకు చాలా ఉంది. ఇన్ని ఉన్నాయి నాకు, రాజ్యం ఉంది, ఇంతమంది భార్యలు ఉన్నారు, ఇంతమంది సేవకులు ఉన్నారు, ఇన్ని ఉన్నాయి, అయినా నాకు సంతోషం లేదు. ఎందుకు అంటే నాకు సంతానం లేదు అనే ఒక సంతోషం నాకు లేదు. అయితే చాలా దృఢంగా ఉంది ఆయనకి, పిల్లలు కాలేదు అనే ఒక దిగులు, దృఢము, భయము చాలా ఉంది. అది ఏంటంటే ఆ ఋషి మంచిది ఏది చెప్పినా కానీ తలకెక్కదు. మనం కూడా అనిపిస్తుంది, ఏమైనా మనము చాలా టెన్షన్గా, చాలా భయంగా, చాలా దిగులుగా ఉన్నప్పుడు ఎవరైనా ఒక మంచి విషయం చెప్పినప్పుడు మన తలలు కూడా వెళ్ళదు. అలాగే ఆ చిత్రకేతు మహారాజు కూడా అర్థమయ్యే స్థితిలో లేకుంటాడు. అప్పుడు ఋషి అంటాడు, అంగీర ఋషి, సరే నీ యొక్క సంతానం కోసము నేను యజ్ఞం చేస్తా, ఆ యజ్ఞం నుంచి ఒక పాయసం వస్తుంది, ఆ పాయసం తీసుకుపోయి నీ భార్యలకి ఇవ్వు, నీకు సంతానం అవుతుంది అని ఋషి చెప్తాడు. అప్పుడు చాలా సంతోషిస్తాడు చిత్రకేతు మహారాజు. చాలా సంతోషం పడి, ఇంకేమి నాకు కొడుకు అవుతాడు, నాకు సంతానం అవుతుంది, రాజ్య పరిపాలన చేసే ఒక వ్యక్తి వస్తాడు అని చాలా చాలా సంతోషపడతాడు. అయితే అక్కడ ఋషి చెప్తాడు, ఈ యొక్క సంతోషం నుంచి ఒక కష్టం కూడా ఉంటుంది నీకు. అక్కడ రెండు ఉన్నాయి, ఒకటి సంతోషం ఉంది, ఒకటి దుఃఖం ఉంది. అంటే అప్పుడు చిత్రకేతు మహారాజు అనుకుంటాడు తనకు తానే, ఏంటుంటుంది, చాలా రోజులకై నాకు పిల్లలు అయింటారు కాబట్టి చాలా గారాబంగా నేను పెంచుతా, చాలా గారాబంగా పెంచడం వల్ల చాలా అల్లరిగా ఉండొచ్చు, లేకపోతే చాలా శక్తివంతుడై ఉండొచ్చు, లేకపోతే చాలా విద్యావంతుడై ఉండొచ్చు అని తనకి తానే ఊహించుకునేస్తాడు.
తనకి తానే ఊహించుకొని, సరే నేను చాలా సంతోషంతోన యజ్ఞంకి ఏమేం కావాలి అన్నీ సమకూరుస్తాడు. సమకూర్చి యజ్ఞం చేస్తాడు. యజ్ఞం నుండి యజ్ఞ పురుషుడు పాయసం ఇస్తాడు. ఆ పాయసం తీసుకెళ్ళి నీ భార్యలకి ఇవ్వు అని అంటాడు. భార్యలకి ఇవ్వాలని నిర్ణయం చేసుకుంటాడు. ఏ భార్యకి ఎలా, ఎవరికి ఎలా అని ఆలోచన చేస్తాడు చిత్రకేతు మహారాజు. కృతజ్ఞతి అనే ఒక పెద్ద భార్య, తనకి జ్యేష్ఠ భార్య, చాలా మంచి భార్య, చాలా గుణవంతురాలు, చాలా సహనవంతురాలు, చాలా సహనంగా ఉండే ఒక భార్య తనకిస్తే మంచిది అని తనకు అనిపించి తనకు తీసుకుపోయి ఆ పాయసం ఇస్తాడు. ఆ పాయసం తీసుకొని ఆ భార్య ప్రెగ్నెంట్ అవుతుంది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత కాలక్రమేణా ఒక అబ్బాయి పుడతాడు. అబ్బాయి పుట్టిన తర్వాత చిత్రకేతు మహారాజు చాలా సంతోషపడతాడు. నాకు అబ్బాయి పుట్టినాడు, నాకు ఒక వంశోద్ధారకుడు పుట్టినాడు, ఒక చాలా మంచిగా సంతోషమయ్యి బ్రాహ్మణులను పిలిచి బట్టలు, ఆవులు, బంగారము, మళ్ళీ తన సేవకులకు అందరికీ సంతోషంగా అన్ని దానం ఇస్తాడు. బంగారం ఇస్తాడు, ఇచ్చే వాళ్ళకి బట్టలు ఇస్తాడు, ఆవులు ఇస్తాడు, అన్నీ దానం ఇస్తాడు. అది అలాగే కొన్ని రోజులు చిత్రకేతు మహారాజు ఏమవుతుంది, ఆ కొడుకు తల్లి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత చిత్రకేతు మహారాజుకి అబ్బాయి పుట్టినాడు కాబట్టి వాళ్ళ అమ్మని ఆ కొడుకుని ఇద్దరిని చూసుకుంటూ మిగతావన్నీ మర్చిపోతాడు. మనకి ఈ భౌతిక ఒక బంధనం ఎలా ఉంటుంది అని అంటే, ఏదైనా లేదు అని అంటే, ఏదైనా లేదు అంటే ఎన్ని ఉన్నా మనకి ఆశ. ఎలాంటి ఆశ? మనం ఒక 14 ఐటమ్స్ మన ప్లేట్లో సర్వ్ చేసుకున్నా కానీ ఏదో ఒకటి ఇష్టమైంది ఒక లడ్డు లేదు అని అంటే ఆ లేని దాని గురించి ఆలోచన చేస్తాం కానీ ఉన్న దాని గురించి మనం ఉన్నది తిని తృప్తి పడం. అలాగే చిత్రకేతు మహారాజు అన్నీ ఉన్నా కానీ తనకి తృప్తి లేకుండా ఎప్పుడైతే తనకు ఒక కుమారుడు పుడతాడో అప్పుడు సంతోషం అనేది వస్తుంది. సంతోషం వచ్చి ఇంకా ఏది అన్నీ మర్చిపోతాడు, మిగతా కార్యాలన్నీ మర్చిపోయి ఇంతమంది కోటి మంది భార్యలు, కోటి మంది భార్యలు 9,99,000 వందల భార్యల్ని మర్చిపోయి ఒకటే భార్య, తన జ్యేష్ఠ భార్యతోన టైం గడుపుతుంటాడు. అయితే వీళ్ళకంతా అనిపిస్తుంది, ఈ భార్యలకు అందరికీ అనిపిస్తుంది, ఏంటి ఇక్కడ రావట్నే లేదు మహారాజు, ఎన్ని రోజులున్నా తిరిగి చూడట్లేదు. ఎలా అంటే ఒక సేవకునికి నీళ్ళు ఇవ్వడానికి వెళ్ళో లేకపోతే ఏదో సేవ చేయడానికి వెళ్ళో, కానీ రాజుని చూడడానికి అవకాశం ఉంది, మాట్లాడడానికి అవకాశం ఉంది, మాకు అంత కూడా లేదు అని ఒక ఆలోచన వస్తుంది. వాళ్ళకి ఎలాంటి ఆలోచన వస్తుందంటే, పిల్లలు లేని ఒక భార్య ఎలా ఎంత హీనంగా చూస్తారు, ఎంత హీనంగా తగ్గిపోతాం మనం అనేది ఒక దుర ఆలోచన వస్తుంది వాళ్ళకి. వాళ్ళకి దుర ఆలోచన వచ్చి వాళ్ళకి కోపం, ద్వేషం, ఈర్ష్య అన్నీ వస్తాయి. అన్నీ వచ్చి వాళ్ళు అనుకుంటారు అందరు కలిసి, మనకి ఈ సమస్య రావడానికి కారణం ఏంటి, కొత్తగా వచ్చిన ఆ పిల్లోడు, అందువల్లనే మనల్ని ఎవరిని మాట్లాడట్లేదు, పిలవట్లేదు, చూడట్లేదు, ఏం చేయట్లేదు అని ఒక చాలా చాలా దృఢమైన కోపం, ద్వేషం, ఈర్ష్య అన్నీ వచ్చి అందరు కలిసి ఒక యుక్తి చేస్తారు. యుక్తి చేసి ఆ యొక్క శిశువుని మనమే చంపివేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది. ఇక్కడ మనకు ఆశ చూడు ఎంత దృఢంగా ఉంది, ఒక ఎదుటి వ్యక్తికి బాధ అవుతుందో ఏమవుతుందో అనే ఒక ఆలోచన లేదు, చంపడానికైనా పాల్పడతాం. అందరు కలిసి ఆ యొక్క శిశువుకి విషమిస్తారు, విషమిచ్చి చంపేస్తారు. అంత ఒక ఈ దృఢ ఆలోచన వస్తుంది. ఆ కోపం, ద్వేషం, ఎదుటి వ్యక్తిని చంపడానికైనా కూడా వెనక ముందు ఆడనంత ద్వేషం వస్తుంది. చంపుతారు. అయితే పడుకోబెట్టింది, నైట్ పడుకోబెట్టింది, ఇంకా లేలేదు. తల్లి ఆలోచన చేస్తుంది, ఇంకా లేలేదు ఈరోజు అబ్బాయి ఎందుకు లేలేదు అని దాసిని పంపిస్తుంది. లేపు పో వెళ్ళు అని పంపిస్తే అక్కడ వెళ్ళి చూస్తుంది దాసి. చూసిన తర్వాత తనకి ఆశ్చర్యమవుతుంది, అయ్యో అబ్బాయి చనిపోయినాడని తను జీర్ణించుకోలేకపోతుంది. చాలా గట్టిగా అరిచి భయంతో అక్కడ మూర్ఛ పడిపోతుంది. ఆ దాసి వెళ్ళి చూసి చూసి ఏంటి ఇక్కడ అనిపిస్తుంది, ఈమె తల్లి కనిపిస్తుంది, ఏంటి ఇలా గట్టిగా అరిచింది ఏమైంది అని వెళ్ళి చూస్తుంది. వెళ్ళి చూసిన తర్వాత ఈమెకు కూడా అనిపిస్తుంది అక్కడ అబ్బాయి చనిపోయినాడు అని. ఆమె కూడా తట్టుకోలేనంత బాధ వచ్చి పడిపోతుంది ఆమె కూడా, అయ్యో అబ్బాయి చనిపోయినాడు ఎలా అని. అలా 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 వెళ్తూ వెళ్తూ ఒకరికి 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 భవనం అంతా తెలిసిపోతుంది. తెలిసిపోయి అక్కడ అందరూ వీళ్ళకి కోటి మంది భార్యలకి కూడా తెలిసిపోతుంది. వాళ్ళు అందరు వస్తారు, సేవకులు అందరు వస్తారు, అందరికీ బాధ అవుతుంది. అయ్యో రాజుకి కొడుకు పుట్టినాడు అనుకున్నాం, ఒక వంశోద్ధారకుడు ఉన్నాడు అనుకున్నాము, అయినా ఇలా జరిగింది ఏంటని మొత్తానికి అందరికీ కోపం బాధ అనేది వచ్చేస్తుంది. అట్లు తెలుస్తూ తెలుస్తూ వెళ్ళి చిత్రకేతు మహారాజుకి అందుతుంది ఈ విషయం. చిత్రకేతు మహారాజుకి చాలా బాధపడతాడు. అయ్యయ్యో నాకు అబ్బాయి పుట్టినాడని ఎంతో సంతోషపడ్డా నేను, ఇలా అయింది ఏంటని ఏడ్చుకుంటూ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళడానికి కూడా శక్తి లేదు ఆయనకి, నడవడానికి కూడా శక్తి లేదు. కింద పడిపోతూ ఏడుస్తూ దుఃఖిస్తూ రోదిస్తూ వెళ్తాడు. వెళ్ళినప్పుడు అప్పుడు మళ్ళీ వస్తాడు అంగీరా ఋషి. అంగీరా ఋషి మళ్ళీ నారదముని వస్తారు. నారదముని వచ్చి రాజుని ఓదార్చడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఈమె తల్లి శోకిస్తుంది, వాళ్ళని అడుగుతుంది, మీరే ఇచ్చినారు, భగవంతునే నిందిస్తుంది ఆమె. మీ ఏం భగవంతుడా, ఈ శిశువు ఏం చేసిండే, ఏం తప్పు చేసిండే, ఏ పాపం చేసిండే, ఇంత సన్న బాలకుని నువ్వు చంపేసినావు. అయితే ఆమెకి తెలియదు ఆ యొక్క సవతి తల్లులు చంపినరని ఆ విషయం తెలియదు, కానీ భగవంతుణ్ణి నిందిస్తుంది, భగవంతున్నే చాలా చాలా తిడుతుంది. అలా ఏంటి ఇక్కడ ఏమంటే మనకి వచ్చిన బాధని జీర్ణించుకోలేక, సహించుకోలేక, ఓర్చుకోలేక భగవంతుని మీద ద్వేషం, కోపం చూపిస్తాం మనం తట్టుకోలేక. అప్పుడు అంగీరా ఋషి మళ్ళీ చిత్రకేతు మహారాజుకి చెప్తారు, అక్కడ బోధన ఇస్తారు, మీరే వచ్చి ఇచ్చారు, మీరే ఇలా అయింది నాకు అని మహారాజు బాధపడుతుంటే అప్పుడు బోధన ఇస్తారు. ఒక గుణపాఠం నేర్పాలని అనుకునింటిమి, నీకు ఈ యొక్క సందర్భం నుండి నీకు ఎప్పుడైనా మంచిగా అవుతుంది అని వాళ్ళు ప్రవచన, నారదముని ప్రవచన స్టార్ట్ చేస్తాడు. 2 అధ్యాయాలు అయిపోతాయి. అప్పుడు అనిపిస్తుంది, నా కొడుకు నా కొడుకు అని అంటావు, ఎక్కడ నీ కొడుకు, ఒకసారి లేపు అని ఆ చనిపోయిన బాలుని లేయి అని నారదముని లేపుతాడు. లేపితే ఇక్కడ చూడు, మీ అమ్మ నాన్న వాళ్ళు శోకిస్తున్నారు, వీళ్ళకి ఏం చెప్తావు అని అడుగుతారు. అయితే అప్పుడు అంటాడు ఆ బాలుడు, ఎవరు అమ్మ నాన్న వీళ్ళ, నేను ఎన్నో యోనిలో పుట్టాను, కుక్క మళ్ళీ జంతువు ఏయో దాంట్లో పుట్టిన వాళ్ళంతా కూడా నా తల్లిదండ్రులే, వీళ్ళు నా తల్లిదండ్రి అని నేను ఎలా అనుకోవాలి, ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారు అని అప్పుడు అంటాడు. అప్పుడు అనిపిస్తుంది చిత్రకేతు మహారాజుకి కొద్దిగా అవును కదా అని అనిపిస్తుంది.
అలా ఆ బాలుడు మళ్ళీ చనిపోతాడు. అప్పుడు ఒక్క మంత్రం ఇస్తానికి, ఆ మంత్రం జపించి నీవు ముక్తి పొందొచ్చు అని ఇస్తాడు. నారదముని, అంగిరా ఋషి చిత్రకేతు మహారాజుకి అదేంటి మంత్రము? హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఆ యొక్క ఋషిని ఆ యొక్క మంత్రాన్ని జపిస్తూ జపిస్తూ తను ఒక ఆత్మ శుద్ధి చేసుకుంటాడు. ఇలా ఒక ద్వేషం కలిగిన భార్యలు ఉన్నారు, ఈర్ష్య కలిగిన భార్యలు ఉన్నారు. ఇంకొక భార్య కూడా ఉంది. వాళ్ళు సురుచి మళ్ళీ సునీతి, ఉత్తాన పాద మహారాజు ఒక భార్యలు. ఎప్పుడూ సురుచి చాలా సహనవంతురాలు, చాలా గుణవంతురాలు, చాలా మంచి వైష్ణవి, చాలా మంచి భక్తురాలు. ఆమె చాలా సహనంగా ఉంటుంది. కానీ ఉత్తాన మహారాజు ఎప్పుడూ తనని గౌరవించలేదు, తనని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయడమే. అయినా కానీ ఆమెకి ఎప్పుడూ రాజు పైన కానీ, తన సవితి పైన కానీ ఈర్ష్య కానీ, కోపం కానీ, ద్వేషం కానీ ఎప్పుడు రాలేదు. అయితే ఒకసారి ఉత్తాన మహారాజు దగ్గర సునిచ్చి ఒక కొడుకు వెళ్ళి కూర్చుంటాడు. కూర్చుంటే తీసి పక్కకి వేసినప్పుడు కూడా అప్పుడు కొడుకుకి బోధిస్తుంది సునీతి, ఎప్పుడైనా కానీ నీవు భగవంతుని ప్రార్థిస్తే మంచి మంచి ఒక ఆలోచననే రావాలి. ఇంకొకరికి నాకు సురుచి నాకు నెగ్లెక్ట్ చేసింది అని కానీ, నన్ను ఇలా చేసిందని కానీ ఎప్పుడూ నీవు అనుకోకూడదు. ఇంకొకరి మీద ద్వేషం పెంచుకోకూడదు, ఇంకొకరి కోసం చెడ్డది కావాలని అనుకోకూడదు అని అనిపిస్తుంది. అలా అనుకోకూడదు. ఎప్పుడైనా కానీ ఇంకొకరి కోసం కాదు, నీ కోసము నీవు మంచిది భగవంతుని చేరుకోవడానికి నీవు చేయాలి అని సునీతి చెప్తుంది. ఇక్కడ మనము ఎంతమంది కోటి మంది భార్యలున్నా కానీ వాళ్ళకి భక్తి లేదు. వాళ్ళతోన ఏం భక్తి లేక ఈర్ష, కోపం, ద్వేష, ఈ భౌతిక జగత్తు అనేది ఇలాగే ఉంటుంది. ఈర్ష, కోపం, ద్వేషం నుంచి కలిగి ఉంటుంది. అలాగే వాళ్ళకు ఉంటుంది. ఈ భక్తి అన్నది ఎప్పుడు లేకుంటుంది. భక్తి నుంచి ఎప్పుడు మనకి దూరం ఉంటామో మనకి ఏది కనపడదు. ఒక ఎలా అంటే అద్దం మీద ధూళి పడితే మన ప్రతిబింబం ఎలా కనిపించదో అలాగే మనకి ఏది కనిపించదు, అన్ని చెడ్డగా కనిపిస్తాయి, మంచిదన్నది ఏది కనిపించదు. మన ప్రతిబింబం ఎప్పుడైతే మనకు కనిపించలేదో అలాగే ఎప్పుడైతే మనం భక్తి చేస్తామో, భగవంతుని యొక్క సేవ చేస్తామో, భగవంతుని యొక్క ఆరాధన చేస్తామో అప్పుడు మనకి ఇంకొకరి మీద ద్వేష, మళ్ళీ ఈర్ష, కోపం ఇవన్నీ మనకి లేకుంటాయి. ఒక సమానమైన గుణం ఉంటుంది. అందరిలో ఆత్మ అన్నది, ఆత్మ యొక్క స్వభావం ఏమి చాలా జీవేరై స్వరూపే. ఎప్పటికీ భగవంతుని సేవలో ఉంటేనే ఆ తృప్తి ఉంటుంది. ఎప్పుడైతే మనం భగవంతుని సేవ చేస్తామో, భగవంతుని నామం జపిస్తామో, భగవంతుని ఆరాధన చేస్తామో అప్పుడు మనకి ఇవన్నీ ఈర్ష్య, కోపం అన్నీ తగ్గిపోతాయి, మనతోనే లేకుండా అవన్నీ. ఇలా మళ్ళీ మనకి దేవకిని కూడా చూస్తాం. ఇంకొక తల్లి, తను ఎనిమిది మందిని చంపేస్తాడు హిరణ్యకశిపుడు. అయినా కానీ తనకి భగవంతుని మీద ద్వేషం రాదు, ఈర్ష్య రాదు. భగవంతుని ప్రార్థిస్తుంది, భగవంతుని ఆరాధిస్తుంది. భక్తుల యొక్క గుణం ఇలా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా సహనంతోన ఓర్పుతోన నడుస్తూ వెళ్తారు. కానీ ఎప్పుడైతే భక్తి లేకుంటుందో, ఎప్పుడైతే భగవంతుడు ఒక ఆరాధన లేకుంటుందో, ఒక గురువు యొక్క ఆధీనంలో లేకుంటామో మనకి ఏది లేదు. ఇవన్నీ ఉంటాయి. అలాగే ఒక మంచి వ్యక్తి, ఒక చెడ్డ వ్యక్తి అని ఎలా మనం చూసుకోగలము? ఒక మంచి వ్యక్తి అంటే ఎలాంటి ఒక దాన ధర్మాలు చేసే వ్యక్తి మంచి వ్యక్తి అనుకోవాలా, లేకపోతే ఒక దొంగ మళ్ళీ వేరే వేరే పనులు చేసే వాళ్ళని చెడ్డ వ్యక్తి అనుకోవాలా? ఇలాంటి వ్యక్తులను మనము అనుకోలేము. ఎవరైతే భక్తి చేస్తారో, భగవంతుని సేవ చేస్తారో వాళ్ళే మంచి వ్యక్తి. వాళ్ళ నుంచే మనము మంచి నేర్చుకోవాలి. హరే krishna.